అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో అన్ని చూపిస్తాను రండి. శ్రావణ మాసం వస్తుంది కదండి, అందుకని మేము మా రెండు కుటుంబాలు ఒకటేసారి వంట చేసుకుంటున్నాము. స్పెషల్స్ అన్నీ ఈరోజు అన్నీ నాన్ వెజ్లే, రండి చూపిస్తాను. ఇదిగోండి, మా మరిది తలకాయ కూర తీసుకొచ్చాడు. ఇదిగోండి, ఇది ఒక తలకాయ అన్నమాట. ఇది మటన్ అండి, 1 కేజీ మటన్. ఇదిగోండి, ఇది చికెన్. ఇంకా మా పిల్లలు మటన్ అవి తినారనమాట, అందుకని చికెన్ తెచ్చాడు. చూడండి, దీనిలోకి చపాతీ కూడా చేయాలండి. ఇప్పుడు అన్నీ వంటలు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, వడలేస్తున్నాను. మటను, తలకాయ కూర, చికెను, వడలు మాత్రం సూపర్గా ఉంటాయండి. కాంబినేషను చాలా బాగుంటాయి. ఇదండి, వడలు కూడా అయిపోవచ్చినాయి చూడండి. వేసేసినాను, అన్నీ వేసేసినాను వడలు. ఇది తలకాయ కూర అండి, నీట్గా కడిగినాను చూడండి. దీనిలోకి దబా దబా వేసేసుకుంటాను. ఇదండి, ఇదిగోండి, అలాగే టమాటా పండ్లు కూడా ఉల్లిగడ్డ వేసిన ఆ టమాటాలు కూడా వేసేస్తున్నాను. పసుపు వేస్తానండి ఈరోజు. ఈరోజు అయితే అన్నీ కుక్కర్లోనే కదా, అందుకని నేను అన్నీ కలిపి ఒకటేసారి కుక్కర్ పెట్టేస్తా. చాలా బాగుంటుందండి ఇట్లా కూడా. ఇదిగోండి, పసుపు వేసిన, కారం వేసినాము. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. మనకి కారం ఉప్పు ఎంత కావాలొస్తే అంత. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అట్లాగే ధనియాల పొడి కూడా వేసేసుకుందామండి. ఈరోజు అయితే నేను కొబ్బరి వేయట్లేదు, కొంచెం దగ్గుగా ఉంది అందరికీ, అందుకని. ఇదా అదే దీనిలోకి ఒక 2 స్పూన్లు దోశ పోసుకుంటే ఆ గంటతో 2 గంటలు వేసేసినాను అనమాట. ఇప్పుడు చెంబు నీళ్ళు వేసేసుకుందాం. ఇంకా కూడా పడతాయి అన్నమాట. అదేంది, ఇదిగోండి, చెంబు చెంబున్నర నీళ్ళు వేసేసుకున్నాను. ఇదే దీనిలోదే మొత్తం గుజ్జు గుజ్జుగా వస్తుంది అనమాట, బంక బంకగా. మనం కొబ్బరి కూడా అవసరం లేదు ఈరోజు, ఎందుకంటే తలకాయ కూర పెద్దగా ఉంది తలకాయ. ఇదండి, ఇట్లా పెద్దగా ఉంది ఈరోజు తలకాయ, అందుకని ఇంక ఇట్లా పెట్టేస్తాను మూత. కుందామండి. ఇది ఒక 10 విజిల్లు వస్తే కానీ మనకి దీనిలో ఉన్న జిగుటు పులుసులోకి రాదనమాట. ఈరోజు పెద్ద మంటతోనే పెట్టేస్తున్నాను ఈరోజు అయితే కనుక. ఇది మటన్ అండి. ఉప్పు పసుపు వేసి ఫస్ట్ కుక్కర్ 2 విజిల్ ఇద్దామని పెట్టేసినాను. అట్లాగే చికెన్ కూడా అండి పొయ్యి మీద పెట్టేసినాను. సన్న సెగకు పెట్టుకుంటే అదే నిదానంగా మగ్గిపోద్ది అనమాట. ఇదిగోండి మటన్ అయితే సపరేట్గా ఉడకబెట్టాను అనమాట. ఇది ఇప్పుడు తర్వాత వేసేసుకుందాము. ఒక 2 విజిల్లు వచ్చింది, కొంచెం ఉడికింది అనమాట, పచ్చివాసన అంతా పోయే వరకు. ఇదిగోండి తలకాయ కూర విజిల్ వస్తుంది. ఇది మటన్ అయితే ఇప్పుడు తర్వాత వేసేసుకుందాము. కొంచెం మగ్గిన తర్వాత ఇది టమాటా మటన్ వేసి కొంచెము మగ్గనిద్దాం దీన్ని. ఇదండి వేసాను, పసుపు వేసినానండి. ఇప్పుడు కారము కొంచెం పిల్లలు తినేది అనమాట ఈరోజు, అందుకే కొంచెం తక్కువ వేస్తున్నా. అలాగే ఉప్పు, కారం వేయంగానే ఉప్పు వేయాలండి, ఖచ్చితంగా వేయాలి. అప్పుడు కానీ ముక్కకంతా కారం ఉప్పు బాగా పట్టుకుంటుంది. కొంచెం కొబ్బరి వేసేద్దాం నీళ్ళకి, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం గుజ్జు గుజ్జుగా రానికే. నేను ఇది టైట్గా పెట్టుకున్నాను, ఇట్లా అంటేనే ఊడిపోతుంది. ఇదండి ధనియాల పొడి వేసి కలిపేసుకుందాం అండి. ఇదండి నీళ్ళు, ఈ నీళ్ళు ఇలా పోసేసుకుందాం. నిదానంగా మూత పెట్టేసేసి మెల్లంగా ఉడికించుకుంటే సన్న సెగ మీద మంచిగా గుజ్జు గుజ్జుగా తయారవుతుందండి కూర. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇది ఇట్లా నిదానంగా ఒక 20 నిమిషాలు అట్లా పెడతామండి, మంచి గుజ్జు గుజ్జుగా ఒక కూర అయిపోతుంది.
చికెన్ కూడా.
చికెన్ కూడా మెల్లంగా ఉడుకుతుంది అనమాట. నిదానంగా పెట్టాను మంట, చిన్న మంట మీద ఉడుకుతుంది. ఇంకా ఇది తలక ఒక 5 విజిల్లు రావాలా, అది ఆఫ్ చేసేద్దాం. ఇదిగోండి చపాతీ కూడా వేసేసుకుంటున్నాం, చపాతీ కూడా అయిపోవచ్చింది.
నీకు కూడా తెలుసా?
నాకు తెలియదు అసలు.
ఓహో, దీనికి ఇది లేదేమో కదా, గేట్ ఉంది కదా.
జొన్న రొట్టె కూడా అన్నా. ఈ జొన్న రొట్టె ఒక్కటి చేస్తే లాస్ట్లో వంట అంతా అయిపోయినట్టండి.
ఇదిగోండి, ఇప్పుడైతే కన్నా నేను మొత్తము వంటలు చేసినట్టు చూపిస్తాను మీకు. ఇదండి లాస్ట్ అనమాట ఆషాఢ మాసంలో. ఇంకా మేము శ్రావణ మాసం అంతా తెచ్చుకోము. ఇది సేమియా పాయసం అండి. ఇదేమో మటను. ఇది తలకాయ కూర అండి. ఇది తలకాయ కూరలోది మెదడు. ఇది చికెన్ అండి. దానిలోకి వడలేసా, వేడివేడిగా ఉన్నాయి అన్నీ. ఇవి జొన్న రొట్టెలండి. ఇవి చపాతీలు, అన్నము. ఇదిగోండి రాగి ముద్ద కూడా వేసాను. ఇది కలర్ రైస్ అండి. ఇంకా పెరుగు పచ్చడి, ఆమ్లెట్. ఇంకా ఎవరైనా పెరుగు తినే వాళ్ళు ఉంటే వాళ్ళకి. ఇదండి పళ్ళు కూడా తీసుకున్నాను అనమాట. చూడండి, మేము అందరం కలిసి భోంచేస్తున్నాము. లాస్ట్కి మా బోల్ట్ గాడు కూడా వచ్చున్నాడు ఈడ.